Hi friends, welcome to Orey Macha YouTube channel. ఇంగ్లాండ్పై విజయం సాధించిన భారత్, ఆ తర్వాత rohit sharma మాత్రం అయితే ఫుల్లీ అంటే ఫుల్లీ ఎమోషనల్ అవ్వడం జరిగింది. ప్రజెంట్ ఆ వీడియో మాత్రం అయితే సోషల్ మీడియా తెగ వైరల్ అవుతుంది. అసలు వీడియో గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రమే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. T20 ప్రపంచ కప్ 2024లో టీమిండియా వచ్చేసరికి వరుస విజయాలతోనైతే దూసుకొని పోతుంది. ఇప్పటి వరకు ఆడిన 8 మ్యాచ్లో 8 మ్యాచ్లో టీమిండియా అయితే గెలవడం జరిగింది. గ్రూప్ దశలో మ్యాచ్లో అయినా కానీ, సూపర్ 8 మ్యాచ్లో అయినా కానీ, సెమీఫైనల్ మ్యాచ్లో అయినా కానీ టీమిండియా అయితే వరుస విజయాలతో అయితే ఫైనల్కి అయితే దూసుకురావడం జరిగింది. అయితే సెమీఫైనల్లో వచ్చేసరికి ఇంగ్లాండ్ పైన మన టీమిండియా 68 పరుగుల భారీ తేడాతోని అద్భుతమైన విజయం అయితే నమోదు చేయడం జరిగింది. ఈ మ్యాచ్లో వచ్చేసరికి టీమిండియా అటు బౌలింగ్లో కానీ, బ్యాటింగ్లో కానీ, ఫీల్డింగ్లో కానీ అన్ని విభాగాల్లో సమిష్టిగా అంటే సమిష్టిగా రాణించింది, ఫైనల్కి చేరిందని కూడా చెప్పుకోవచ్చు. ఈ మ్యాచ్లో వచ్చేసరికి టీమిండియా తొలుత బ్యాటింగ్ చేయడం జరిగింది. నిర్ణీత 20 ఓవర్లో టీమిండియా వచ్చేసరికి 171 రన్స్ చేయడం జరిగింది, 7 వికెట్లు కోల్పోయి. ముఖ్యంగా ఈ మ్యాచ్లో rohit sharma మాత్రం అయితే హాఫ్ సెంచరీతోనే అదరగొట్టగా, మరొక వైపు నుంచి సూర్యకుమార్ యాదవ్ 47 రన్స్తో దంచుకొట్టడం జరిగింది. చివరిలో మన హార్దిక్ పాండ్యా రెచ్చిపోయి ఆడడంతోనే టీమిండియా భారీ స్కోర్ చేసిందని కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా అనంతరం 172 పరుగుల బరిలో దిగిన మన ఇంగ్లాండ్ టీం కేవలం 103 పరుగులకే పరిమితమైందని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా భారత బౌలర్లు అయితే రెచ్చిపోయి బౌలింగ్ వేయడం జరిగింది. ముఖ్యంగా జస్ప్రీత్ బుమ్రా, అక్షర్ పటేల్, కుల్దీప్ యాదవ్లు అయితే రెచ్చిపోయి బౌలింగ్ వేయడం జరిగింది. ఇంగ్లాండ్ బ్యాటర్లకు అయితే చుక్కలు అంటే చుక్కలు చూపించారని చెప్పుకోవచ్చు. పగల వాళ్ళకైతే చుక్కలు కనబడాయని చెప్పుకోవచ్చు. ఏ బ్యాటర్ కూడా నిలదొక్కునేంత సమయం కూడా టీమిండియా బౌలర్స్ అయితే ఇవ్వలేదు. హరి వూక్స్ మాత్రమే 27 రన్స్తో టాప్ స్కోరర్గా అయితే ఉండడం జరిగింది. మిగతా బ్యాటర్లు అంటే ఎవరంటే ఎవరు కూడా రాణించలేదు, అందరు సింగిల్ డిజిట్కి అవుట్ అవ్వడం జరిగింది. దీంతో ఇంగ్లాండ్ పైన గత ప్రపంచ కప్ 2022లో అప్పుడేమో విజయం సాధించి ఇండియా పైన, దానికి ప్రతీకారంగా టీమిండియా 2024లో ప్రతీకారం తీర్చుకుని అద్భుతమైన భారీ తేడాతోనైతే విజయం అయితే నమోదు చేయడం జరిగింది. టీమిండియా అయితే ప్రతీకారం అయితే తీర్చుకోవడం జరిగింది. అయితే ఈ మ్యాచ్ అనంతరం అయితే ఒక అనూహ్య సంఘటన అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మన rohit sharma మాత్రం అయితే ఫుల్లీ అంటే ఫుల్ ఎమోషనల్ అవ్వడం జరిగింది, కన్నింటి పరవంతమైందని చెప్పుకోవచ్చు. అయితే మన మ్యాచ్ అనంతరం ఒక డ్రెస్సింగ్ రూమ్కి వెళ్ళే సమయంలో అక్కడ కూర్చొని ఫుల్ ఎమోషన్ అవ్వడం జరిగింది. మన టీమిండియా కెప్టెన్ rohit sharma మాత్రం అయితే ఇప్పటి వరకు ఫైనల్ చేరిన ఆనంద బాష్పాలతో కూడిన కన్నీళ్ళు పెట్టుకోవడం అయితే చూడడం జరిగింది. కాకపోతే బాధతో పెట్టుకున్నాడా ఆనందంతో పెట్టుకున్నాడా అయితే క్లారిటీ అయితే లేదు. మనకు తెలిసినంత వరకు ఆనందంతో పెట్టుకునే బాధనే, ఆనందంతో పెట్టుకునే కన్నీళ్ళు అయితే మనకైతే కనబడుతున్నాయి అని చెప్పుకోవచ్చు. rohit sharma ఎమోషన్తో కన్నీళ్ళు పెట్టుకుంటుంటే విరాట్ కోహ్లీ కూడా సపోర్ట్ చేయడం జరిగింది. ఏం కాదు, ఏం ఫైనల్ దాకా వచ్చాం, ఇంకొక అడుగు దూరంలో ఉన్నట్లుగానైతే మనకు వీడియోలో అయితే క్లియర్ కట్గా అయితే మనకు అర్థమవుతుంది. కాకపోతే రోహిత్ శర్మ ఎమోషన్స్ వీడియో మాత్రం చూసినప్పుడైతే నాకు చాలా అంటే చాలా బాధేసిందని చెప్పుకోవచ్చు. ఇంత కష్టపడ్డ టీమిండియా ఫైనల్లో విజయం సాధించి టైటిల్ గెలిస్తే ఆ ఎమోషన్ తగ్గట్టుగా, ఫీల్ తగ్గట్టుగా టీమిండియా అయితే టైటిల్ గెలిస్తే మాత్రం అయితే ఆ ఎమోషన్కి ఫుల్ఫిల్ అవుతుందని చెప్పుకోవచ్చు. మరి ఫైనల్లో వచ్చేసరికి సౌత్ ఆఫ్రికాతోనే టీమిండియా తలపడుతుంది. మరి ఆ మ్యాచ్లో వచ్చేసరికి టీమిండియా ప్రదర్శన ఎలా ఉంటుంది, ఎలా ఉండబోతుంది, సో టీమిండియా ప్లేయింగ్ 11 ఏమైనా మార్పులు ఉంటాయా, చేర్పులు ఉంటాయా అనేది నెక్స్ట్ వీడియోలో క్లియర్ కట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ వీడియో కూడా చూసే ప్రయత్నం అయితే చేయండి. అంతవరకు మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియో కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రమే అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.